Hi founders, great morning to all of you. అందరం హ్యాపీగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా మన పిల్ల పాపలతో ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలని, ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటి ఇబ్బందులైనా అందుకు మనమే ఎదుర్కోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతగా మనం ఖచ్చితంగా ఎటువంటి సిచ్యుయేషన్ అయినా సరే మనం ఫేస్ చేసి ఎదుర్కొందాం. ఇది మనకు చాలా క్లిష్టమైనటువంటి సమయం కాబట్టి మన వ్యవస్థ మొదలయ్యే వరకు మనకున్నటువంటి ఇక్కట్లు ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా మనం ఎదుర్కొందాం, ఫేస్ చేద్దాం, ఆరోగ్యంగా అన్నింటినీ ఎదుర్కొందాం. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఏదైనా రహదారిలో వెళ్ళేటప్పుడు కానీ జాగ్రత్త, దయచేసి జాగ్రత్త. మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే మంచి భవిష్యత్ మనకి స్వాగతించేటప్పుడు చెడు సమయాలు కూడా మనకి ఎక్కువగా చుట్టుముడుతూ ఉంటాయి. వాటన్నిటిని మనం తొలగించుకోవాలంటే మనం చాలా చురుగ్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఆ గమనికతోటి మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారని, బాధ్యతగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ని మొదలు పెడుతున్నాను. అసలు ఈరోజు ఈ ఆడియో టాపిక్ చేయడం ఎందుకంటే చాలా మంది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. అంటే మనం మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాంటి ప్రపంచాలని మాత్రమే మనం చూసాం, మీరు నేను అందరం మనందరం కూడా. ఎందుకంటే మనం కొత్త వ్యవస్థ గురించి తెలుసు, కానీ కొత్త వ్యవస్థలో ఉన్నామనే భావన కూడా మనలో ఎవరిలో కూడా లేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు కూడా ఎంఎల్ఎం మార్కెటింగ్ లెవెల్లోనే దీన్ని చూస్తున్నారు, అదే రీతిలో వెళ్తుంది, అదే రీతిలో ఉంది అని అందరూ కూడా ఆలోచన చేసి చదువుకున్నోళ్ళు కూడా, బాగా చదువుకున్న వాళ్ళు కూడా, మార్కెటింగ్ అనుభవాలు ఉన్నా కూడా, మంచి మంచి స్టేజ్లో ఉండే వాళ్ళు కూడా ఏం ఆలోచన చేస్తున్నారంటే ఇది మల్టీ లెవెల్ మార్కెటింగే అని పక్కా నిర్ధారించుకుంటున్నారు. అది ముమ్మాటికి తప్పు, మీ ఆలోచన ముమ్మాటికి తప్పు. ఎందుకంటే ఈ వ్యవస్థ ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ తో ఏకీకృతమైనటువంటి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో ఏకీకృతమైనటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఇంటర్నెట్ రంగంలోనే అగ్రస్థానంలో ఉన్నటువంటి వ్యవస్థ మంది. అది ఏ స్థాయిలో ఉంది, మన టెక్నాలజీ ఫలాలు ఎలా ఉంటాయి, వాటి ఫలితం ఎలా ఉంటుంది, వాటి ఉపయోగాలు ప్రతి ఒక్క వ్యవస్థకి ఇన్ ఎనీ బిజినెస్ సెక్టార్స్ ఎలా ఉండబోతున్నాయి, ప్రతి మనిషి మనుగడకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎంతటి అభివృద్ధిని తీసుకురాబోతోంది అనేది అన్ని కూడా ఎవరికి కించిత్ కూడా తెలియదండి. ఈవెన్ 1% కూడా తెలియదు. ఎందుకంటే మనకి onpassive స్ట్రక్చర్ పాత వ్యవస్థలో మాత్రమే మనకు దాదాపుగా ఒక 1 or 2% మాత్రమే అందరికీ తెలిసిన విషయాలు మనం ఎన్నో ఆడియోలు వీడియోల ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేసుకున్నాం. కానీ ఇది పూర్తి డిఫరెంట్ అన్నమాట. దీన్ని ఎవరు గెస్ చేయలేరు. ఎందుకంటే అంతా గోప్యతగా, రహస్యంగా, చాలా చాలా జాగ్రత్తగా తీసుకురాబోతున్నారు యాష్ గారు. ఎటువంటి ఇబ్బందికరం ఎదుర్కోకున్నట్టుగా చట్టరీత్యా ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటి లీగల్ అథారిటీస్ కి కట్టుబడి, లీగల్ బాడీస్ కి కట్టుబడి ఆయన తీసుకురాబోతున్నారు మన వ్యవస్థని చట్టరీత్యా. ఇది గుర్తించండి. In any country, in any banking sectors, ప్రతి ఒక్క బ్యాంకింగ్ సెక్టార్స్ లో కూడా చట్టరీత్యా ఆ దేశంలో ఉన్నటువంటి నిర్ణీతమైనటువంటి ఏదైతే ఉందో వాటికి కట్టుబడి యాష్ గారు మనలందరినీ కూడా ఆ దేశాలకు సంబంధించిన వ్యక్తులుగా మనం ఎక్కడైతే ఎన్రోల్మెంట్ చేసుకున్నామో, ఆన్ బోర్డింగ్ మెంబర్స్ గా, వెరిఫైడ్ మెంబర్ గా విక్టరీ విత్ యాష్ లో మనం రిజిస్టర్ అయ్యామో, కేవైసీ కంప్లీట్ చేసుకుని సక్సెస్ఫుల్ మెంబర్ గా అక్కడ ఉండగలిగినామో, ఇటువంటి వ్యక్తులు ఏ దేశాల నుంచి ఎంతెంత మంది వచ్చారనేది మొత్తం అన్నిటి కూడా ఆ దేశాల యొక్క బ్యాంకింగ్ మ్యాండేటరీకి కట్టుబడి, ఆ లీగల్ అథారిటీస్ కి కట్టుబడి చట్టరీత్యా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది మనందరం గుర్తించాలి. మనకి ఈ కంపెనీ యొక్క టైటిల్ కానీ, ఈ కంపెనీ యొక్క బిజినెస్ మోడలర్ కానీ, ప్రొడక్ట్ యొక్క డిజైన్ కానీ, వాటి లోగోస్ కానీ, వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ కానీ మనకి ఇంకా ఏమీ తెలీదు. జస్ట్ యాష్ గారు ఏం చెప్పారంటే, ఇంతకుముందు పాత వ్యవస్థలో ఎవరైతే నన్ను నమ్ముకున్నారో వాళ్ళందరూ కూడా ఇందులోకి రావడానికి నేను ఒక ప్లాట్ఫామ్ని, ఒక వేదికను తయారు చేశాను. ఈ వేదిక కేవలం మీకోసమే తయారు చేశాను, మీ తర్వాత ప్రపంచానికి అందించబోతున్నాను. కాబట్టి this is for everyone but not today. ఈ రోజు ఈ యొక్క డొమైన్ కేవలం ఫౌండర్స్ కి, అఫిలియేట్స్ కి మాత్రమే ఈ అవకాశం ఉంది. మీరు మేము ప్రారంభించే లోపు బాగా జాగ్రత్తగా వినండి. మేము ప్రారంభించే లోపు మీరందరూ లోపలికి రావాల్సిందిగా కోరుచున్నాము అని యాష్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఎల్సీ మెంబర్ కూడా చాలా స్పష్టంగా చెబుతున్నారు. జాగ్రత్తగా గమనించాలి ఈ విషయాన్ని. మేము స్టార్ట్ చేసే లోపు, మేము ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించే లోపు మీ ఫౌండర్లు, అఫిలియేట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరో ఒకరి దగ్గర లింకును పొంది జాగ్రత్తగా ఆ ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఎస్ ఈ లింకును ఈ విధంగా ఇవ్వాలి, ఈ లింకును ఈ విధంగా నేను చేసుకోవాలి, నేను సక్సెస్ చేసుకున్న తర్వాత victory with Ash on boarding member గా నేను అయ్యాక, ఎస్ ఇదే విషయాన్ని, ఎస్ నేను ఇలా లింక్ తీసుకున్నాను, నేను ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, ఆ తర్వాత కేవైసీ వెరిఫికేషన్ చేసుకున్నాను, ఈ విధంగా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నాకు కొంచెం ఇబ్బందికరంగా కేవైసీ ఇబ్బంది పెట్టినా కూడా ఆ స్టార్ట్ వెరిఫికేషన్ అనేది అంటిల్ my success verification అయ్యే వరకు నేను వదలలేదు, నేను చేస్తూనే ఉన్నాను, చేశాను, సక్సెస్ చేసుకున్నాను, నేను లోపలికి పోవాలని సంకల్పించుకున్నాను, victory with Ash on boarding member గా అయ్యాను, మీరు కూడా ఇలా అవ్వండి అని చెప్పేసి వాళ్ళకి లింక్ ఇచ్చేక ముందు వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా చెప్పి మోటివేట్ చేసి వాళ్ళని అప్రమత్తం చేసే బాధ్యత లింక్ ఇచ్చే వ్యక్తిపై ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా my 10 circle అనేది యాష్ ముఫారే గారు మనకి ఒక గిఫ్ట్ గా ఇచ్చారు. ఆ 10 మంది మన బాధ్యత. ఈ ప్రపంచవ్యాప్తంగా ఆ 10 మంది మన బాధ్యత. ఆ 10 మందికి బాగా ఎడ్యుకేట్ చేయండి, గైడ్ చేయండి, వాళ్ళకి మీకు తెలిసిన పై విషయాల్ని వాళ్ళతో షేర్ చేసుకోండి ఆ 10 మందితో మాత్రం.
ఆ యొక్క కారణం చేత మనకి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ లో తీసుకురావడానికి ఒక సర్కిల్, my 10 circle రూపంలో 10x matrix అనే ఒక విషయాన్ని మనందరికీ కూడా చేర్చడం జరిగింది. ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు, బాగా జాగ్రత్తగా గమనించండి. మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు, ఇది కేవలం AIIT company, AIIT వ్యవస్థ. ప్రపంచవ్యాప్తంగా మనం ప్రారంభించబోతున్న AIIT వ్యవస్థ, ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ని ప్రపంచం ఎవరు కూడా ఇది వరకు చూడలేదు. చూడబోతున్నది కేవలం యాష్ ముఫారే గారి నుంచి మొట్టమొదటిగా మనమే. మన తర్వాత ప్రపంచమంతా చూడబోతోంది. ప్రతి సామాన్యుడి చేతికి కూడా అందబోతోంది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. కాబట్టి ఇది జరుగుతున్న విషయాలు. ఇక్కడ మెయిన్ మనం ఈ రోజు ఆడియో చేసే కారణం కూడా ఏంటంటే, చాలా మందికి కేవైసీ దగ్గర వెరిఫైడ్ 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 అనేసి ఆ 10 సర్కిల్ కి కూడా వచ్చేసింది ఒకటి. తర్వాత ఈమెయిల్ దగ్గర వచ్చేసి అన్ని కూడా ఇనాక్టివ్ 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 ఉంది. అంటే కొంతమందికి మెయిల్స్ వచ్చినా కూడా అలా ఉంది. అంటే it's a technical matter, బాగా జాగ్రత్తగా గమనించండి. My circle మీరు ఓపెన్ చేసిన తర్వాత మీ దగ్గర ఉన్న 10 మెంబర్స్ లో ఎంతమంది ఉన్నారు మీ దగ్గర లింక్స్ లో? అప్రాక్స్ ఒకరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, 5 మంది ఉండొచ్చు, 10 మంది కూడా ఉండొచ్చు. మీకు ఫౌండర్లు అందుబాటులో ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే మీరు చేసి ఉండొచ్చు, అఫిలియేట్స్ తెలిసిన వాళ్ళు ఉంటే చేసి ఉండొచ్చు. బట్ అక్కడ మీకు లాస్ట్ లో చివరిగా మొబైల్ నంబర్ పక్కన అక్కడ అన్ని కూడా ఈమెయిల్, కేవైసీ అని ఒక 2 కాలమ్స్ ఉంటాయి. వాటిలో యాక్టివ్, ఇనాక్టివ్ అని ఉంటుంది. అంటే వెరిఫైడ్ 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 అంటే ఇక్కడ యాక్టివ్ ఇనాక్టివ్ వెళ్ళిపోయి ఇప్పుడు వెరిఫైడ్ వెరిఫైడ్ అని వచ్చింది. అక్కడ ఈమెయిల్ మనకు వచ్చిన తర్వాత యాక్టివ్ my account click చేసి మనం లాగిన్ అయ్యామంటే ఎస్, మనం సక్సెస్ఫుల్ గా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు. అంటే ఈమెయిల్ దగ్గర వచ్చేసి వెరిఫైడ్ అని వచ్చేస్తుంది. తర్వాత మనం లాగిన్ అవుతూ ఉన్నప్పుడు ఏదో ఒక సమయాన స్టార్ట్ వెరిఫికేషన్ అని టక్కన వచ్చింది అనుకోండి, ఎస్, అప్పుడు మనకు ఇది కేవైసీ అడుగుతోంది.